అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనం. అందుకాయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసెదను అని చెప్తున్నాడు అనమాట. సో ఇక్కడ చూడండి, దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, మోషేకి చెప్తున్నాడు ఏమని? నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. మోషే ఏం చెప్తున్నా అంటే, నీ సన్నిధి నాతో పాటు రాకపోతే ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని పోవద్దు. ఎందుకంటే మీ సన్నిధి మాకు తోడుగా ఉంటే ఎక్కడికైనా వెళ్ళగలము, ఏదైనా చేయగలము. మీ సన్నిధి మాతో లేకపోతే మేమేమీ చేయలేము, మా వల్ల ఏది చేత కాదు, మా వల్ల ఏది కాదు. కాబట్టి మీ సన్నిధి మాతో పాటు లేనట్లయితే, రానట్లయితే మమ్మల్ని ఇటు నుంచి తీసుకొని పోవద్దు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. కాబట్టి చూడండి, దేవుని విషయంలో దేవుడే చెప్తున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే మనము దేవుని పైన పూర్తిగా ఆనుకుంటామో, ఎప్పుడైతే మనము దేవుని పైన పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో మనం జీవిస్తామో, అన్ని విషయాల పట్ల కూడా, అన్ని పరిస్థితుల్లో కూడా, ఎలాంటి స్థితిగతులు ఉన్నా కూడా దేనికి భయపడకుండా ధైర్యంగా దేవుని పైన ఆనుకొని ఆయన చిత్తానుసారంగా అడుగులు వేస్తే, ఆయన మాటకు లోబడితే, అప్పుడు ఆయన సన్నిధి మనకు కూడా తోడుగా ఉంటుంది. ఆయన మనకు కూడా అన్ని విషయాల్లో కూడా విశ్రాంతిని ఇస్తాడు. చూడండి, ఇప్పుడు మోషే వచ్చి ప్రతి విషయాన్ని బట్టి కూడా దేవుని పైనే ఆనుకున్నాడు. ప్రతి విషయానికి కూడా మోకాళ్ళు వేసి, ప్రభువా ఇదో నేనేం చేయాలి చెప్పండి, నేను ఏ పని చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, అన్ని విషయాలు ఎందుకు కూడా దేవుణ్ణే అడిగినాడు. పూర్తిగా దేవుని పైనే ఆనుకున్నాడు. కాబట్టి దేవుడు చెప్పాడు. ఎందుకు? మోషే వచ్చేసి దేవుని పైన పూర్తిగా ఆనుకున్నాడు. అంటే ఆయన సొంత ఆలోచన చేయలేదు. నాకు తెలివి ఉంది, జ్ఞానం ఉంది, నేను అది చేయగలను, ఇది చేయగలను, నా వల్ల అవుతుంది, నా వల్ల కాంది ఏముంది అని గర్వపడలా. అలా ఆయన సొంత ఆలోచన పైన, సొంత మనసు పైన ఆధారపడలేదు. దేవుని ఎదుట ఆయన పూర్తిగా ఒప్పుకున్నాడు. ఏమని? అయ్యా, నేను మంటి పురుగుని, నా వల్ల ఏమీ కాదు, నాకేది చేత కాదు, నాకు ఆ తెలివి లేదు, జ్ఞానం లేదు, వివేకం లేదు, నేను ఎలా వెళ్ళాలో తెలీదు, ఎలా నడవాలో తెలీదు, ఏ మార్గంలో వెళ్ళాలో నాకు తెలీదు, ఏం చేయాలో అసలు తెలీదు, కాబట్టి నాకేమీ తెలియదయ్యా, దయతో ప్రభువా మీరే నన్ను నడిపించండి, మీరే నన్ను అన్ని విషయాల్లోనూ వాడుకోండి, నాకేమీ తెలియదని పూర్తిగా ఆయన సమస్త ప్రవర్తన విషయమై కూడా దేవుని అధికారానికి ఒప్పుకున్నాడు. కాబట్టి ప్రతి విషయం ఎందు కూడా దేవుని యొద్దకు వచ్చి మోకాళ్ళేసి, ప్రభువా నేనేం చేయాలి చెప్పండి, నేను ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి, ఏం చేయాలి చెప్పండి అని దేవుడిని అడిగాడు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, నువ్వు భయపడాల్సిన పని లేదు, నువ్వు వెళ్ళు, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, నేను నీకు విశ్రాంతిని కలగజేస్తాను అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి చూడండి, ఎవరైతే ఈ సమయంలో ఎలాంటి మీరు పరిస్థితులతో ఉన్నారో, మీరు ఎలాంటి విశ్రాంతి లేకుండా ఇబ్బందులతో, ఇరుకులతో, శ్రమలు, అందరూ కూడా ఆలోచించండి. మీరు ఎలాంటి పరిస్థితులతో బాధపడుచున్నా కూడా దేవుని పైన ఆనుకోండి. ప్రతి విషయాన్ని బట్టి కూడా దేవుణ్ణి అడగండి. దేవుని యొద్దకు వచ్చి, "ప్రభా, ఇదో నా పరిస్థితి ఇది, ఇలా అయిపోయింది, ఇలా జరిగింది" అన్నీ ఆయనకి చెప్పుకోండి. దేవుడు అంటే మనము ఏదో మనకు అవసరమవుతుందిగా, ఏదన్నా అవసరం అవుతుంది కదా, వాటి కోసం వచ్చి, "ఇదో తండ్రి, ప్రభువా, నాకు సహాయం చేయండి, ఇది నాకు ఇవ్వండి, అది నాకు ఇవ్వండి" అని అడుగుతాం. అట్లా కాదు. మన ఇంట్లో మన తల్లిని కానీ తండ్రిని కానీ మనం ఎలా ఉంటాం, వాళ్ళతో ఎలా ఉంటాం? అమ్మ, నాన్న అని ఎంత దగ్గరగా ఉంటాం, దేవునికి కూడా అంత దగ్గరికి వెళ్ళాలి. ఆయన మన తండ్రి. భౌతికంగా ఈ శారీరక విషయంలో ఈ లోకంలో మనకి తల్లిదండ్రులు ఉంటారు, కానీ ఆయన ఈ లోకమే కాదు, ఏ లోకమైనా కూడా, అన్ని లోకాల విషయమై కూడా ఆయన మనకి తండ్రి. కాబట్టి అన్ని విషయాల పట్ల కూడా ఆయన పైన ఆనుకోండి, ఆయన్నే ఆలోచన అడగండి, సమస్తము కూడా ఆయనే మీ పక్షమున జరిగిస్తాడు. Praise the Lord. కాబట్టి దేవుని విషయంలో ఆయనకు మీరు ఎంత దగ్గరికి వెళ్తే, ఎంతైతే మీరు ఆయన పైన ఆనుకోగలిగితే, ఆ రీతిగా దేవుడు మీ జీవితాల్లో కార్యాలు చేస్తాడు. Praise the Lord. రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రములు తండ్రి. దేవా, మీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలోనైనా మీ పాదాల చెంతకు రావడానికి కృప చూపెట్టినందుకు స్తోత్రములు. దేవా, ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును ప్రభా, యేసయ్యా, మీ కృపను బట్టి, కనికరాన్ని బట్టి నాయనా, మమ్మల్ని కనికరించి నాయనా ప్రభా, మా అందరితో పాటు మీ సన్నిధిని ఉంచినందుకు స్తోత్రములు. దేవా, మా అందరికీ విశ్రాంతిని కలుగజేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన ప్రభా, ఈ విన్న వాక్యాన్ని బట్టి నాయన ప్రభా, మా అందరికీ నాయన ప్రభా, మీ పైన ఆనుకోగలిగే ఆ మనసును, ఆ హృదయాన్ని మా అందరికీ దయచేయండి. అన్ని విషయముల పట్ల కూడా నాయన ప్రభా, మా సమస్త ప్రవర్తన విషయమై నాయన ప్రభా, మీ అధికారమునకు ఒప్పుకోగలిగే ఆ మనస్తత్వాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాం. మీకు స్తోత్రాలు. సహాయం చేయండి, కృప చూపెట్టమని, పూర్తిగా మేము మీ పైన ఆనుకొని మీ ఆలోచన బట్టి నడుచుకునే కృపను, భాగ్యం నాకు మాకు అందరికీ దయచేయమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.